అధ్యక్ష, జువ్వలదిన్నె అన్నటువంటి ప్రాజెక్టుకు 288 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. 50% కేంద్ర ప్రభుత్వం వాటాకు గాను 138 కోట్ల రూపాయలు గాను 131 కోట్ల రూపాయలు ఇచ్చి ఖర్చు చేయడం జరిగింది. ఇక్కడ అక్కడ వచ్చేసి ఇప్పటికి 90% పురోగతిలో ఉంది అధ్యక్ష. నిజాంపట్నం వచ్చేసి 450 కోట్లు అధ్యక్ష. ఇప్పటి వరకు ఖర్చు చేసింది 258 కోట్లు అధ్యక్ష. 63% అక్కడ పని జరిగింది. మచిలీపట్నం 422 కోట్లు ఖర్చు పెట్టింది 224, పర్సెంటేజ్ 58%. ఉప్పాడ 361 కోట్లు, 196 కోట్లు ఖర్చు పెట్టాము, 63%. అదేవిధంగా వీటన్నిటిని కూడా వారైతే ఏదైతే చెప్పారో వాటన్నిటిని కూడా సమగ్రంగా విచారణ చేస్తూ ఉన్నాం. తొందరగానే దానికి వాళ్ళకు కంప్లీట్ చేయడానికి ఆ యొక్క కార్మికుల వారందరికీ కూడా తీసుకురావడం జరుగుతుంది అధ్యక్ష. పోర్టుకు అడిగేది కూడా చెప్పారు. అసలు ప్రశ్న దీంట్లో ఉత్పన్నం కాదు అధ్యక్ష. పోర్టుల వివరాలు దాంట్లో పొందుపరచలేదు.